ఆత్మకూరు పట్టణంలో డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో సీతారాం ఏచూరి క్రీడా ప్రాంగణంలో సంక్రాంతి పండుగ సందర్భంగా గత ఆరు రోజుల పాటు నిర్వహించిన వివిధ రకాల ఆటల పోటీల విజేతలకు బహుమతులు అందించారు. సంక్రాంతి పండుగ సందర్భంగా డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో నిర్వహించిన క్రికెట్, వాలీబాల్, ఫుట్బాల్, బ్యాడ్మింటన్ ఆటల పోటీలో గెలుపొందిన విజేతలకు శుక్రవారం నిర్వాహకులు బహుమతులు అందించారు. సంక్రాంతి పండుగ సమయంలో ఇచ్చిన సెలవుల్లో యువతకు క్రీడల పట్ల ఆసక్తి నెలకొల్పేందుకు ఈ పోటీలు నిర్వహిస్తామని నిర్వాహకులు తెలిపారు. గెలుపొందిన విజేతలకు బహుమతులు అందించేందుకు ముఖ్య అతిథిగా బీఆర్ఎస్ చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు దివంగత మాజీ శాసనసభ్యులు బొమ్మిరెడ్డి సుందరరామిరెడ్డి గారి మనవడు బొమ్మిరెడ్డి తారకనాథరెడ్డి విచ్చేశారు. వారి తండ్రి గారైన దివంగత బొమ్మిరెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి పేరిట సొంత నిధులతో ఫైనల్ విజేతలకు బహుమతులు అందించారు. ఈ కార్యక్రమాన్ని డివైఎఫ్ఐ ఆర్గనైజర్ సభ్యులు ఆరు రోజుల పాటు క్రీడాకారులకు కావలసిన సౌకర్యాలు అందించారు. ఈ ఆటల పోటీల్లో ఫైనల్ విజేతలుగా cricket final winners Gully boys team, football final విజేతలుగా Atmakur football club juniors team, volleyball ఆటలో ఫైనల్ విజేతలుగా పెంచలయ్య టీం, షటిల్ ఆటల పోటీలో ఫైనల్ విజేతలుగా శివకుమార్ అండ్ టీం విజేతలుగా నిలిచారు. వీరికి నిర్వాహకులు బహుమతులను, ట్రోఫీలను అందించారు. వీరితో పాటు రన్నర్స్ కూడా బహుమతులు అందించారు. ఈ కార్యక్రమంలో డివైఎఫ్ఐ కార్యవర్గ సభ్యులు నందా శ్రీను, కొప్పలు రీచార్జ్ జిలానీ, పొడమేకల శ్రీను, శివయ్య, హరికృష్ణ, వాగల శ్రీహరి, సాదిక్ హుస్సేన్, హజరత్ సుల్తాన్ ఫయాజ్ తదితరులు పాల్గొన్నారు. క్రీడల పట్ల యువత ఆసక్తి చూపాలని బొమ్మిరెడ్డి తెలిపారు.
టీంలో ఆడేవాడిని. సో I know sport ఎంత స్టడీస్లో ఎంత అకాడమిక్ ఎంత బాగున్నా కానీ బట్ ఆ స్పోర్ట్ వన్ అవర్ ఆడడం అనేది మనకి చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుంది. అండ్ ఆ స్పోర్ట్ ఆడేటప్పుడు చదువుల కంటే కూడా మోర్ ఇంట్రెస్ట్తో, మోర్ ఇన్వాల్వ్మెంట్తో, మోర్ కాన్సన్ట్రేటెడ్గా ఆడతాము. సో అదే మీ లైఫ్లో కూడా తీసుకెళ్ళండి. సో స్పోర్ట్ నుంచి నేర్చుకోవాల్సింది ఒకటి స్పోర్టింగ్ స్పిరిట్, హండ్రెడ్ పర్సెంట్ ఇన్వాల్వ్మెంట్తో ఆడతారు. సో హండ్రెడ్ పర్సెంట్ ఇన్వాల్వ్మెంట్ మీరు ఓన్లీ స్పోర్ట్లోనే కాకుండా మీ లైఫ్లో కూడా. సో ఏ పని చేసినా హండ్రెడ్ పర్సెంట్ ఇన్వాల్వ్మెంట్తో చేయండి. డెఫినెట్గా మీరు ఏ ఏ పాత్ చూస్ చేసుకున్నా సక్సెస్ఫుల్గా ఉంటారు మీ లైఫ్లో. One more thing, one democracy గురించి అందరూ పెద్దలు మాట్లాడుతున్నారు. సో నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే, సో మీరు as a citizen as a citizen of this nation, so మీరందరూ కూడా మోర్ అవేర్ అవేర్గా ఉండాలి. సో ఈ కంట్రీలో ఏమవుతుంది, ఈ రాజకీయాల పట్ల వాటి పట్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ మోర్ అవేర్గా ఉండాలి. అండ్ మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నా ఫస్ట్ ప్రశ్నించే యాటిట్యూడ్ ఉండాలి. సో ప్లీజ్ క్వశ్చన్ చేయండి. సో మీ local can be even a small thing, అంటే మీ లోకల్గా మీ రోడ్లో చెత్త అవ్వచ్చు, లేదా నీళ్ళు లాగింగ్ అవ్వచ్చు, ఎనీథింగ్ ఫస్ట్ క్వశ్చన్ చేయడం నేర్చుకోండి. క్వశ్చన్ చేస్తే సో అంటే డెమోక్రసీలో మనందరూ పార్టిసిపేట్ చేయాలి. డెమోక్రసీలో డెమోక్రసీ అంటేనే not going to power, పవర్ని గ్రాబ్ చేయడం కాదు డెమోక్రసీ అంటే. డెమోక్రసీ అంటే క్వశ్చన్ చేయడం, డెమోక్రసీలో పార్టిసిపేట్ చేయడం. దయచేసి అందరూ పార్టిసిపేట్ చేస్తే, మోర్ క్వశ్చన్ చేస్తే ఈవెన్ లీడర్స్ కూడా ఆన్సరబిలిటీ ఉంటుంది, అకౌంటబిలిటీ ఉంటుంది. సో ఆ విధంగా మీరు so participate in this democratic nation and build a great nation. క్రీడాకారులు సో మీరు వాలంటరీగా వచ్చి స్పోర్టింగ్ స్పిరిట్తో మీరు అందరూ పార్టిసిపేట్ చేయడం చాలా మంచిది. సో ఇంకా కూడా సో ఇప్పుడే అందరూ ఆర్గనైజర్స్ చెప్తుంటే విన్నాను. సో వేరే ఆత్మకూరు పరిసర ప్రాంతాల్లోనే కాకుండా, చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కాకుండా దూరం టౌన్స్ నుంచి, కావలి నుంచి, అక్కడి నుంచి కూడా టీమ్స్ వచ్చాయని ఈసారి. సో అట్లనే కాకుండా డిస్ట్రిక్ట్ వైడ్ కూడా టీమ్స్ వచ్చి, సో ఆత్మకూరులో డివైఎఫ్ఐ పోటీలు అంటే స్పెషల్ అట్రాక్షన్గా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దానికి సంబంధించిన ఏ సపోర్ట్ అయినా నేను మనస్ఫూర్తిగా ఇస్తాను.